నమస్తే అన్న, అందరికీ నమస్కారం. పొట్ట చేత పట్టుకుని ఏటా కువైట్ దేశానికి వేల మంది, లక్షల మంది ప్రవాసులు వస్తూ ఉన్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత కొంతమంది ప్రమాదాలలో చిక్కుకొని చనిపోతూ ఉన్నారు. దీంతో వారి యొక్క కుటుంబాలు శోకసంద్రంలో నిండిపోతూ ఉన్నాయి. తాజాగా స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం శనివారం ఫాహిల్ ప్రాంతంలోని ఒక బిల్ బోర్డులో ఒక ప్రవాస కార్మికుడు చిక్కుకున్నాడు. సమాచారం అందుకున్న పోలీసులు మరియు అలాగే అగ్నిమాపక సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకున్నారు. ఫాహిల్ ప్రాంతంలోని రెస్టారెంట్ బిల్ బోర్డులో చిక్కుకున్న కార్మికుడు ప్రమాదాన్ని అగ్నిమాపక విభాగం నిర్వహించినట్లు అగ్నిమాపక శాఖ తెలిపింది. దురదృష్టవశాత్తు అతని మరణానికి కూడా ఈ యొక్క ప్రమాదం కారణమైందని చెప్పి అగ్నిమాపక శాఖ అధికారులు స్థానిక మీడియాకు తెలిపారు. తదుపరి విచారణ కోసం మృతదేహాన్ని ఫోరెన్సిక్ విభాగానికి తరలించామని చెప్పి, అలాగే యొక్క కార్మికుడు ఎవరైతే ప్రవాస కార్మికుడు ఉన్నాడో ప్రమాదవశాత్తు మనం మామూలుగా బిల్ బోర్డులు ఉంటాయి కదన్నా, ఎక్కడైనా సరే అడ్వర్టైజ్మెంట్లు ఇస్తా కానీ లేకపోతే కానీ హోటళ్ళ దగ్గర, రెస్టారెంట్ల దగ్గర, రోడ్ల పైన మధ్యలో పెద్ద పెద్ద బిల్ బోర్డులు ఉండి అడ్వర్టైజ్మెంట్లు ప్రకటనలు వస్తూ ఉంటాయి కదా, అటువంటి బిల్ బోర్డులో ప్రమాదవశాత్తు ఈ యొక్క ప్రవాసుడైతే ఇరుక్కుపోవడం జరిగింది. అలాగే అతడు ఏ దేశానికి సంబంధించిన వాడు, అతని యొక్క వివరాలు ఇంకా పోలీసులు అయితే వెల్లడించలేదు. ప్రస్తుతానికి ఫోరెన్సిక్ విభాగానికి మృతదేహాన్ని తరలించిన నేపథ్యంలో మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది. కాబట్టి బయట పనిచేస్తూ ఉన్న మన భారతీయ కార్మికులు ఎవరైతే ఉన్నారో పనిచేసే చోట చాలా జాగ్రత్తగా చేయండి అన్నా. ఏమాత్రం ఏమరపాటుగా ఉన్నా సరే ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.